ఐ పోలవరం మండలం బాణాపురం గ్రామంలో జరిగిన మైనరు బాలిక అత్యాచార ఘటనలో పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా అమలాపురం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ అత్యాచార ఘటనపై పూర్తి విచారణ చేపట్టామని, బాలికపై నిందితుడు ఆరు సార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని, ఇంకా చాలా మందిని ఇతను ఇలాగే చేసినట్లు తెలియవచ్చిందని, వారెవరూ ముందుకు రాకపోవడంతో ఒక బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేశామని తెలిపారు. నిందితుడికి నేర చరిత్ర ఉందని, గతంలో ఇతను మోటారు సైకిళ్లు దొంగతనం, దొంగ నోట్ల మార్పిడి కేసు నమోదు అయ్యాయని, ఇతనిపై సస్పెక్ట్ షీట్ ఉండేదని, తరువాత ఇతనిపై సస్పెక్ట్ షీటును తొలగించామని అన్నారు. ఇతను ఐ పోలవరం హైస్కూలులో విద్యా కమిటీలో కో ఆప్షన్స్ సభ్యుడిగా ఉన్నాడని, తండ్రి కంటే పెద్ద వయసులో ఉండి బాలికపై ఇతను చేసిన అఘాయిత్యం క్షమించరానిదని అన్నారు. ఇతనిపై I Polavaram police స్టేషన్లో వెంటనే సస్పెక్ట్ షీటును తెరుస్తున్నామని, ఇతనిని కోర్టులో హాజరుపరుస్తామని, నేరం రుజువైతే జీవిత ఖైదు పడుతుందని అన్నారు.
అండి, మీ అందరికీ తెలుసు, నిన్న మొన్న సాయంకాలం మనకి ఐపోలవరం పోలీస్ స్టేషన్లో ఒక మైనర్ బాలికపై, పది సంవత్సరాల మైనర్ బాలికపై ఒక అత్యాచారం కేసు రిపోర్టు అయింది. దాని నిమిత్తం ఐపోలవరం పోలీస్ స్టేషన్లో ఒక POCSO act and rape register చేయడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా నిన్న ఐపోలవరం పోలీస్ స్టేషన్ నేరస్థానం అయిన అయినటువంటి బాణాపురం గ్రామానికి దర్యాప్తుగా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న సాక్షుల్ని విచారించడం జరిగింది. ఆ విక్టిమ్ గర్ల్ని హాస్పిటల్ పంపించడం జరిగింది. విక్టిమ్ గర్ల్ని ఎగ్జామిన్ చేయడం జరిగింది. అలాగే విక్టిమ్ గర్ల్ యొక్క మదర్ని, వారి బంధువుల్ని, ఎవరైతే నేరంకి తెలిసిన వారు ఉన్నారో వారందరినీ కూడా సాక్షులుగా విచారించడం జరిగింది. ఆ నేరస్థల పరిశీలన చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఏ ఏ గదుల్లో, ఏ ఏ ఇళ్లలో నేరం జరిగిందన్నది కూడా ఆ విక్టిమ్ గర్ల్ చేత ఆమె పర్సనల్గా చూపించిన తర్వాత వాటిని కూడా వాటిని మేము నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఈ కేసులో నేరం పూర్తిగా సెప్టెంబర్ నెలలో జరిగింది. సెప్టెంబరు సుమారు ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు, ముప్పై వరకు ఒక ఆరు సార్లు మొత్తం ఓవరాల్గా అదే గ్రామంలో ఈ అత్యాచార యత్నం జరిగింది. సో దాని మీద కేసులో ముద్దాయి పేరు రాయపురెడ్డి సత్య వెంకట కృష్ణ ఎలియాస్ బాబీ. ఈయన బాణాపురం గ్రామస్తుడు, వయసు నలభై ఐదు సంవత్సరాలు, వివాహమైంది, కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఆర్థికంగా బలం ఉన్న వ్యక్తే, వయసు కూడా నలభై ఐదు సంవత్సరాలు. మసిపాపకి, ఆ అమ్మాయికి తండ్రి వయసు కనీసం ఇంకా అంతకంటే పెద్ద వయసే ఉంటుంది. కానీ అటువంటి వయసులో ఉండి కూడా ఆ కుమార్ ఈయన జిల్లా పరిషత్ హై స్కూల్ ఐపోలవరంలో ఒక విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్గా ఎలక్ట్ అయి ఉన్నారు. విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్గా పనిచేస్తూ ఈయన ఒరిజినల్గా నేషనల్ లెవెల్లో వాలీబాల్ స్పోర్ట్స్ మన్ అయి ఉండటం వలన, వాలీబాల్ ఆడే స్పోర్ట్స్ మన్ అయి ఉండటం వలన లోకల్గా ఉన్న స్కూళ్ళలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన నిమిత్తం ఈ స్కూళ్ళలో ఈ పిల్లలకి కోచింగ్ ఇవ్వటం జరుగుతూ ఉండేది. కొంతకాలంగా ఇక్కడ జరుగుతుంది. అలాగే విద్యా కమిటీ కోఆప్షన్ మెంబర్ కాబట్టి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయన ఉంటాడు. ఆయన్ని విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు మాస్టర్ అని పిలుస్తారు. ఈయన ఒరిజినల్గా మాస్టర్ కాకపోయినప్పటికీ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఆయన మాస్టర్ అంటారు. అలాగే ఆ ఆ గ్రామ ఆ పాఠశాలకు సంబంధించినంత వరకు ఆయన కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు, విద్యా కమిటీలో ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్సు అక్కడ విద్యార్థుల మీద ఉంటుంది. ఆయన అవుట్ సైడర్ అని అనటానికి వీల్లేదు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ గా ఆ స్కూల్ విద్యార్థుల మీద ఉంటుంది కాబట్టి ఆయన మీద ప్రత్యేకమైన బాధ్యత చట్ట ప్రకారం ఉంది. ఈ క్రమంలో ఆయన ఆ విక్టిమ్ గర్ల్ని చాక్లెట్స్ ఇచ్చి, పది సంవత్సరాల పాప చాక్లెట్స్ ఇచ్చి లోపరుచుకుని మాయమాటలు చెప్పి ఆమెని తన తన ఇంటిలో అలాగే తన సోదరుని ఇంటిలో తీసుకువెళ్ళి ఆ పిల్లని అత్యాచారం చేయటం జరిగింది. ఆ పిల్ల యొక్క ఆ అమ్మాయి యొక్క సాక్ష్యం ప్రకారం కనీసం ఆరు సార్లు మనకి ఆమె ఇది చెప్పడం జరిగింది. ఆమె ఇంకా ఇతర పిల్లలు కూడా ఉన్నారని అన్నది, కానీ ఎవరు మనకి నోటీసులోకి రాలేదు, ఎవరు ముందుకు రాలేదు. వచ్చినట్లయితే వారి మీద ఖచ్చితంగా ఆ ఫిర్యాదులు ఏమైనా ఇచ్చినట్లయితే దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. ఈ కేసులో ముద్దాయి అయినటువంటి రాయపరెడ్డి సత్య వెంకటకృష్ణ అలియాస్ బాబీని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దర్యాప్తు పూర్తయింది. ఈరోజే ముద్దాయిని ముమ్మిడివరం ఏజేఎఫ్సిఎం కోర్టులో రిమాండ్ నిమిత్తం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you very much.